ఇప్పుడే కొత్తగా వచ్చిన కానిస్టేబుల్స్ అంతా టై స్టైఫండ్ విషయం గుర్తు చేశారు. మా పన్నెండు వేలు ఇప్పుడు ఇచ్చేది నాలుగు వేల ఐదు వందలు. ఇప్పుడు ఇచ్చేది మీకు నాలుగు వేల ఐదు వందలు. దీన్ని పన్నెండు వేలు చేస్తున్నానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీ ఆనందం చూసిన తర్వాత మేము ఎప్పుడు కాదనలేము. Are you happy? Good, congratulations. మీరు మీ కుటుంబం ఆనందంగా ఉండాలని మరొక్కసారి ఆకాంక్షిస్తూ all the best. Thank you, thank you one and all.
Sir, చాలా చాలా ధన్యవాదాలు సార్. అడగకుండా అమ్మైనా అన్నం పెట్టదు అంటారు, కానీ ఈరోజు ఒక మాట, చిన్న మాట అడిగినందుకు ఈరోజు స్టైఫండ్ రెండు వేల పన్నెండు నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఉన్న స్టైఫండ్ని ఈరోజు ఒకే ఒక్క మాట అడిగినందుకు మేమైతే మొహమాటంగా పదివేలు అన్నా కాదు, పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి మన పోలీస్ కుటుంబానికి అండగా నిలబడిన గౌరవ ముఖ్యమంత్రి CHANDRABABU NAIDI గారికి, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారికి మీ అందరి తరపున, పోలీసు శాఖ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you so much sir.